ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వ వ్యవస్థల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ప్రధాన ఉద్దేశంతో కందిలిని ప్రారంభించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇందులో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎక్కువ మంది ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం మొదలుపెట్టాను. ముందుగా ఉమ్మడి జిల్లాలోనే సంగారెడ్డి మున్సిపాలిటీలో చాలా అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. ఇది ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడే జిల్లా కేంద్రమైనప్పటికీ ఇంకా కనీస మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయలేదు. దాంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నింటిని కూడా ఒక్కొక్కటిగా మీ అందరి దృష్టికి తీసుకురావడం, అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ సమస్యలపైన దృష్టి సారించి పరిష్కార మార్గాలని చూపించాలనే లక్ష్యంతో ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేయండి. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరేలా సబ్స్క్రైబ్ చేయండి. కందిలి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు ప్రకటించండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత ఈ సంగారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇబ్బందులు, ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయన్నది కామెంట్ల రూపంలో తెలియజేయండి. దాని ప్రకారం మనం మరిన్ని స్టోరీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముందుగా ఈ సంగారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న అధ్వాన పరిస్థితులకు సంబంధించి ఒక చిన్న వీడియో చూద్దాం. జిల్లా కేంద్రంగా ఉన్న సంగారెడ్డి మున్సిపాలిటీలో కనీస మౌలిక వసతులు లేకపోవడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలాసార్లు వాళ్ళు ఈ సమస్యల గురించి అధికారులకి, ప్రజాప్రతినిధులకి వివరించిన కనీసం వాటికి పరిష్కారం దొరకపోవడంతో తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న సమస్యల్లో ప్రధానంగా కొన్నింటిని కందిలి గుర్తించింది. వాటిని వివరంగా ఒక్కొక్క వీడియో ద్వారా అటు ప్రజల దృష్టికి, ఇటు అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. దీంట్లో ముఖ్యంగా సంగారెడ్డి మున్సిపాలిటీలో డంప్ యార్డ్ సమస్య ఉంది. ఎక్కడ పడితే అక్కడ రోడ్లపైన చెత్త పడేస్తున్నారు. మరోవైపు కొత్త కాలనీలలో కనీసం రోడ్లు లేకపోవడం వల్ల వర్షాకాలంలో ఇండ్లల్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఆ కుటుంబ సభ్యులతో కలిసి బయటికి వెళ్దామంటే పార్కులు కూడా లేవు. గతంలో నిర్మించిన రాజీవ్ పార్క్ పూర్తిగా అక్కడ కనీసం ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో అటువైపు వెళ్ళడానికి కూడా చాలామంది ఇష్టపడట్లేదు. పట్టణ సమీపంలోనున్న మహబూబ్ సాగర్ని కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు. అక్కడ రోడ్ అంతా పాడైపోయింది. ఆ కట్ట మీద మొత్తం కంప చెట్లే ఉన్నాయి. ఎవరు కూడా ఈ మహబూబ్ సాగర్ని బాగు చేసే ప్రయత్నం చేయడం లేదు. అట్లాగే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మార్కెట్ లేదు ఇక్కడ. ప్రతి వారం ఒక్కొక్క దగ్గర జరిగే సంతకు వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటున్న దుస్థితి. ఆ మార్కెట్ కూడా కొన్ని సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇట్లా ఈ సమస్యలన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకురావాలి. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేలా అధికారులు ప్రజాప్రతినిధులపైన ఒత్తిడి పెంచాలనేది ఉద్దేశం. దీని ద్వారా సంగారెడ్డి పట్టణ ప్రజలకి ప్రధానంగా ఈ మౌలిక వసతులు మెరుగుపడాలనేది ఈ కందిలి ఉద్దేశం. సంగారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న అధ్వాన్న పరిస్థితులు పోవాలి, ప్రజలందరికీ మెరుగైన వసతులు చేకూరాలి. ఈ ప్రయాణంలో మీరందరూ భాగస్వాములు కాండి. స్వచ్ఛమైన, శుభ్రమైన, సకల హంగులతో ఉన్న సంగారెడ్డి మున్సిపాలిటీని తీర్చిదిద్దుకునేందుకు మీరంతా ఆలోచించండి, మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఆ దిశగా అందరం కలిసి ఈ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేద్దాం.